భగవంతుని సృష్టిలో ప్రతిదీ ఒక ఆధ్యాత్మిక పాఠాన్ని నేర్పిస్తోంది. బియ్యపు గింజకు వరి గింజకు మధ్య ఉన్న సంబంధంలో ఎంతో గొప్ప ఆధ్యాత్మికత దాగి ఉంది. పొట్టును తొలగించినట్లయితే గింజ తిరిగి మొలకెత్తదు. పొట్టు అనేది అజ్ఞానం లాంటిది. ఉంటే జీవుడు, అజ్ఞానం తొలగిపోతే దేవుడు. అజ్ఞానం కలవాడికి పునర్జన్మ ఉన్నది, అజ్ఞానం తొలగిన వాడికి పునర్జన్మ లేదు. కనుక మనందరము సద్గ్రంథం పఠనం చేసి, సజ్జన సహవాసం చేసి, సత్సేవ చేసి, ఇలాంటి సత్సంగంలో చేరి అజ్ఞానాన్ని తొలగించుకునే ప్రయత్నం చేయాలి. సాంగత్యం ఎలా ఉండాలో, ఎవరితో చేయాలి అంటే మీకు ఒక చిన్న కథ చెప్తా. ఒకసారి ఒక వేటగాడు వేటకి వెళ్తాడు. ఏమీ దొరకలేదు. అలసిపోయి ఒక చెట్టు కింద పడుకున్నాడు. గాలి వేగం ఎక్కువగా ఉండి కొమ్మల కదలిక కారణంగా చెట్టు నీడ తక్కువ అవుతుంది. ఇప్పుడే అక్కడి నుండి ఒక అందమైన హంస ఎగురుతూ అక్కడికి వచ్చింది. ఎవరో పడుకున్నాడు, అతనిపై నీడ రావడం లేదు. కలత చెందుతున్నాడని అతనిపై ఎండొస్తుందని గమనించి ఆ చెట్టు యొక్క కొమ్మపై రెక్కలు తెరిచి కూర్చుంది. వేటగాడు హంస యొక్క నీడలో హాయిగా నిద్రపోయేలా చేసింది. కొంత సమయం తర్వాత వేటగాడు నిద్రిస్తున్నప్పుడు ఒక కాకి వచ్చి అదే కొమ్మపై కూర్చొని హంసతో మాటలు కలిపింది. ఇటు అటు చూసి ఎటువంటి ఆలోచన లేకుండా వేటగాడి మీద రెట్ట వేసి ఎగిరిపోయింది. అప్పుడు ఆ వేటగాడు లేచి ఇటు అటు కోపంగా చూసి వెంటనే విల్లు తీసి ఎదురుగా కనిపించిన హంసను కొట్టాడు. హంస కింద పడి చనిపోతూ, నేను నీకు నీడ ఇచ్చి సేవ చేశాను, నీవు నన్ను చంపావు, ఇందులో నా తప్పు ఏమిటి అని అడిగింది. అప్పుడు వేటగాడు విషయం గ్రహించి ఇలా అన్నాడు, నీవు ఉన్నత కుటుంబంలో జన్మించావు, నీ ఆలోచనలు నీ శరీరం లాగానే అందంగా ఉన్నాయి, నీ ఆచారాలు స్వచ్ఛమైనవి, నాకు సేవ చేయాలనే మంచి ఉద్దేశంతోనే ఉన్నావు. కానీ నీవు ఒక పొరపాటు చేశావు. కాకి వచ్చి నీతో కూర్చున్నప్పుడు వెంటనే నీవు ఎగిరిపోయి ఉండాల్సింది. ఆ దుష్టకాకి సాంగత్యం క్షణకాలమే అయినా నిన్ను మరణం ద్వారం వద్దకు తీసుకువెళ్ళింది. అందుకే మన పెద్దలు ఎల్లప్పుడూ చెప్తుంటారు, మంచి సత్సాంగత్యంలోనే ఉండమని.